Hello friends, welcome to My Thought Channel. Telangana నిరుద్యోగ అభ్యర్థులకు శుభవార్త. నూట డెబ్బై తొమ్మిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు స్టార్టింగ్ శాలరీ ముప్పై ఐదు వేల నాలుగు వందలు ఉంటుంది. వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు టెన్ ప్లస్ టూ విద్యార్హత ఉంటూ సరిపోతుంది. మరింత సమాచారం కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవాలని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు తెలంగాణలో విడుదల ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం వీడియో రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో ఎస్ఐ స్టాఫ్ నర్స్ సంబంధించి పద్నాలుగు వేకెన్సీస్ ఉంటే అందులో కేటగిరీ వైజ్గా అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. గ్రూప్ సి ఉద్యోగాలకు సంబంధించి ఏఎస్ఐ ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి ముప్పై ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో పన్నెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు, ఓబీసీ వాళ్ళకు పన్నెండు, ఎస్సీ వాళ్ళకు ఆరు, ఎస్టీ వాళ్ళకు నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్ఐ ఫిజియోథెరపీకి సంబంధించి నలభై ఏడు వేకెన్సీస్ ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో పంతొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఐదు, ఓబీసీ వాళ్ళకు పన్నెండు, ఎస్సీ వాళ్ళకు ఏడు, ఎస్టీ వాళ్ళకు నాలుగు, టోటల్గా నలభై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా S I lab technician, S I ఫిజియోథెరపీకి సంబంధించి ఎనభై ఐదు పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో ముప్పై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు తొమ్మిది, ఓబీసీ వాళ్ళకి ఇరవై నాలుగు, ఎస్సీ వాళ్ళకు పదమూడు, ఎస్టీ వాళ్ళకి ఎనిమిది ఉన్నాయి. వీటికి స్టార్టింగ్ శాలరీ ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అభ్యర్థులు సంబంధించి విద్యార్హతలు చూద్దాం. ఎస్ఐ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. డిగ్రీ లేదా diploma in nursing program complete చేసి ఉండాలి. లేదా registration as general nursing and midwife with central or state nursing council నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఏఎస్ఐ ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించి టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. Diploma in medical laboratory laboratory technology course complete చేసిన వారు అర్హులు. ఏఎస్ఐ ఫిజియోథెరపీకి సంబంధించి టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. Degree or diploma in physiotherapy చేసిన వారు కూడా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. దాంతో పాటు ఈ విద్యార్హతలతో పాటు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్ఐ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకైతే ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాలు ఉంటుంది. ఎస్ఐ ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాలు, ఎస్ఐ ఫిజియోథెరపీకి సంబంధించి ఇరవై నుండి ఇరవై ఏడు సంవత్సరాలు ఉండాలి. వీటికి సంబంధించి షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబల్స్కి ఐదు సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అదర్ బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు అయితే అన్రిజర్వ్ కేటగిరీలో మూడు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు ఆరు, ఎస్సీ ఎస్టీలకు ఎనిమిది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు ఫిజికల్ స్టాండర్డ్కి సంబంధించి కొన్ని మెజర్మెంట్స్ ఇచ్చారు.
హైట్ వచ్చేసి మేల్ అయితే నూట అరవై సెంటీమీటర్లు ఉండాలి, ఫీమేల్ అయితే నూట యాభై సెంటీమీటర్లు ఉండాలి. చెస్ట్ డెబ్బై ఆరు సెంటీమీటర్లు ఉండాలి, ఎక్స్పాండ్ చేసినాక ఎనభై ఒకటి సెంటీమీటర్లు ఉండాలి. వెయిట్ వచ్చేసి హైట్కి తగ్గ వెయిట్ ఉండాలి. మెడికల్ స్టాండర్డ్కి సంబంధించిన టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్నారో వారు physical standard test, physical efficiency టెస్ట్తో పాటు రిటన్ టెస్ట్ కూడా కంప్లీట్ చేసిన వారికి మాత్రమే ఈ ఉద్యోగాలకు అర్హులు. దీనికి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ ఎగ్జామినేషన్లో రిటన్ ఎగ్జామినేషన్ వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఇందులో పేపర్ వచ్చేసి టూ అవర్స్ ఉంటుంది. క్వశ్చన్ పేపర్ ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఓఎంఆర్ బేస్డ్ ఆన్సర్స్ చేయాల్సి ఉంటుంది. సిలబస్ వచ్చేసి ఎస్ఐ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు వచ్చేసి పార్ట్ వన్లో జనరల్ నాలెడ్జ్ అండ్ న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. పార్ట్ టూలో హ్యూమన్ అనాటమీ ఫిజియాలజీకి సంబంధించి ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. పార్ట్ త్రీలో ప్రొఫెషనల్కి సంబంధించి యాభై మార్క్స్ ఉంటాయి. టోటల్గా హండ్రెడ్ మార్క్స్కి పేపర్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Syllabus for the post of A S I lab technician ఉద్యోగాలకు అయితే పార్ట్ వన్లో జనరల్ నాలెడ్జ్ అండ్ న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. పార్ట్ టూలో హ్యూమన్ అనాటమీ ఫిజియాలజీకి సంబంధించి ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. పార్ట్ త్రీలో యాభై మార్క్స్ ఉంటాయి. పార్ట్ త్రీలో బయోకెమిస్ట్రీ, మైక్రోబయాలజీ ఇంక్లూడింగ్ ఇమ్యూనాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతారు. టోటల్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. ఇక సిలబస్ వచ్చేసి ఫిజియోథెరపీకి సంబంధించి జనరల్ నాలెడ్జ్ అండ్ న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి ఇరవై ఐదు మార్క్స్, హ్యూమన్ అనాటమీకి ఫిజియాలజీకి సంబంధించి ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. పార్ట్ త్రీలో సబ్జెక్ట్ సంబంధించి fundamentals of biochemics, exercise therapy, physio ఎలక్ట్రోథెరపీకి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. ఇది కూడా హండ్రెడ్ మార్క్స్ పేపర్. దీనిలో క్వాలిఫై మార్క్స్ వచ్చేసి జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళకి నలభై శాతం రావాలి. ఎస్సీ, ఎస్టీలకు నలభై శాతం మార్క్స్ రావాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. Qualifying in the written examination will be restricted maximum six times. వేకెన్సీస్కి ఒక వేకెన్సీకి ఆరు అభ్యర్థులను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. లేదా సెకండ్ ఫేజ్ ఎగ్జామినేషన్ తర్వాత కండక్ట్ చేసే చేస్తారు. P S T, P E T, document verification and medical examination ఉంటుంది. రిటన్ ఎగ్జామ్లో ఒక పోస్టుకు ఆరు మందిని సెలెక్ట్ చేసి వారికి సెకండ్ ఫేజ్లో పిఎస్టి, పీఈటీ, డాక్యుమెంట్ వెరిఫికేషనుతో పాటు మెడికల్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సెకండ్ ఫేజ్ ఎగ్జామినేషన్ సంబంధించి successful candidates in the first phase examination written examination will appear before the selection board for second phase examination, physical standard, physical efficiency, document, medical examination on specified date which will be communicated through the email ద్వారా కానీ, మెసేజ్ ద్వారా కానీ, లేదా వెబ్సైట్లో కానీ దీనికి సంబంధించిన సమాచారం అయితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఏ విధంగా ఉంటుందంటే రన్నింగ్ ఉంటుంది. వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ని ఏడు నిమిషాలు ఉరకాల్సి ఉంటుంది. ఫీమేల్ అయితే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఐదు నిమిషాలు పరిగెత్తాలి. లాంగ్ జంప్ అయితే లెవెన్ ఫీట్స్ని త్రీ ఛాన్స్లో లాంగ్ జంప్ చేయాలి. ఫీమేల్ అయితే ఎయిట్ ఫీట్స్ని త్రీ ఛాన్సెస్లో చేయాల్సి ఉంటుంది. హై జంప్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ ఫీట్ని మూడు ఛాన్సెస్లో కంప్లీట్ చేయాలి. ఫీమేల్ అయితే టూ పాయింట్ ఫైవ్ ఫీట్ని త్రీ ఛాన్సెస్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది.
దీని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఒరిజినల్ టెస్టిమోనియల్ సర్టిఫికేట్స్ని వారు వెరిఫై చేయడం చెక్ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో age proof, education, technical qualification, caste certificate, experience certificate సంబంధించిన వివరాలను వారు చెక్ చేస్తారు. తర్వాత మెరిట్ లిస్ట్ కండక్ట్ చేసి పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి ఈ నెల పదిహేడవ తేదీ వరకు, అంటే జూన్ పదిహేడవ తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. ఇలాంటి నోటిఫికేషన్ మీకు ప్రతిరోజు కావాలంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.